Welcome to New T V Telugu. మాజీ సీఎం కేసీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను కేసీఆర్ ని గజగజ వణికించానని, తన తలకాయను కేసీఆర్ ఆరు ముక్కలు చేస్తానని గతంలో అన్నారని ఆరోపించారు. ఆయన సంగతి తేల్చేందుకు ఫామ్ హౌస్ కు వస్తానని తాను చెప్పానని అన్నారు. గడీల నుంచి కేసీఆర్ ను నేనే బయటకు తీసుకువచ్చా అని బండి సంజయ్ షాకింగ్ కామెంట్స్ చేశారు.
మాజీ సీఎం కేసీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ శ్రేణులు కష్టపడి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. నేను కేసీఆర్ ని గజగజ వణికించా, నా తలకాయను కేసీఆర్ ఆరు ముక్కలు చేస్తానని గతంలో అన్నారు. ఆయన సంగతి తేల్చేందుకు ఫామ్ హౌస్ కు వస్తానని చెప్పా. ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ను బజార్కు లాక్కొచ్చా. కేసీఆర్ మెడలు వంచింది నేనే, నేను ఎవరికీ భయపడను. గడీల నుంచి కేసీఆర్ ను నేనే బయటకు తీసుకువచ్చా అని బండి సంజయ్ షాకింగ్ కామెంట్స్ చేశారు.
ఎన్నికలు రాగానే కేసీఆర్ సార్ ఏం చేస్తుండంటే గిట్టే మీటింగ్ పెట్టి ఎవరో అక్కడ విషయం తెల్ల పేపర్ ఇస్తుండే, ఇగో చూడు నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నా అని చూపడుతుండే. అప్పుడు మీరు అందరూ ఏం చేస్తారు, అబ్బో కారు గుర్తు ఓటేస్తేనే డబుల్ బెడ్రూమ్ వస్తుంది వచ్చని గుద్ది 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 పది సంవత్సరాలు గుద్ది మీకు వచ్చిందా ఇల్లు ఇచ్చి వచ్చిందా? ఇప్పుడు అంటున్నా పెన్షన్ అవుతుంది, నీ అయ్యే జాగిర్ అని తాత జాగిర్ అయ్యడానికి ఇచ్చేది మేము, పెన్షన్లు ఇచ్చేది మేము, ఇండ్లు ఇచ్చేది మేము, మీకు బియ్యం ఇచ్చేది మేము. నువ్వు నిలబడి ఆపడానికి నువ్వు ఆప్తని గల్లబట్టి గుంజుకొచ్చి ఇదే చివరతల పోలు కట్టేసి అందరికి పైసలు ఇప్పించే బాధ్యత నా గురించి తెలుసు కదక్క. నేను భయపడను కాదక్క. మీ టీవీలు చూస్తారు, పేపర్లు చూస్తారు, ఎక్కడ కూడా భయపడను కాదు. నేనంటే కేసీఆర్ గజగజ వణికిండు. కేసీఆర్ సార్ అన్నాడు, ఏక బండి సంజయ్ ఏంది పోరడు చెప్పినా బిడ్డ, నేను కాపువాడలో పుట్టినోని, రేషం రోషం పౌరుషం నాకుంటది, నాతో పెట్టుకుంటే బిడ్డని గడిలకెళ్ళి గుంజుకొస్తా, ఏ నీతోనేమైతుంది రా భయ అన్నాను. నా తలకాయ ఆరు ముక్కలు నరుకుతాడు, నీ ఫామ్ హౌస్కి వస్తా ఎట్లా నరుకుతావో చూస్తా అని చెప్పి ఇలా కేసీఆర్ తాగి ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ బజార్ కీర్చింది బండి సంజయ్. ఇలా అర్థం కేసీఆర్ మెడల్ వంచింది బండి సంజయ్. ఇంకా కేసీఆర్ నే మెడల్ వంచినోని మీ సమస్య కోసం కొట్లాడినోని ఈ కాంగ్రెస్ పార్టీ గింత పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే ఏమొస్తుందక్క? వాళ్ళ పరిస్థితి నా గర్క నా ఘాట్క. వాళ్ళు ఇక్కలేరు, వాళ్ళు అక్కర్లేరు. ఏం చేస్తారంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని మిగిలినాయి మేము దోసుకునేటి ఆ పైసలు ఇంకా మిగిలినాయి, దాని కమిషన్ మాకు రావాలి కాబట్టి మళ్ళీ మేము గెలవాలి అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
ఇవాళ అందుకే ఇవాళ కరీంనగర్ ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా రోడ్లు వేయాలి, ఇవన్నీ వేయాలంటే ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి ఇవాళ మాకు ఓటేస్తే మీకు న్యాయం జరుగుతుంది. లేకుంటే వచ్చిన పైసలు వాపసు పోతాయి, వచ్చిన పైసలు ఆగుతాయి, ఇంకా వచ్చేది రావు. మోడీ గారు దగ్గర తలెత్తుకొని తిరగలేము మేము. ఇలా గల్లా ఎగరేసుకొని తిరగాలంటే మేము ఢిల్లీకి పోయి పైసలు కావాలంటే ఇక్కడ ఉన్నోళ్ళే కాదు, మీతో పాటు మీ చుట్టాలకు, మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు అందరు కూడా ఇలా పూర్తి కోటేస్తేనే పైసలు వచ్చినాయి, ఇంకా పైసలు వస్తాయని చెప్పి చెప్పే అవకాశం అందరికి ఎప్పుడక. ఇలా లేకుంటే పన్నులు పెంచితే ఇప్పటికే ఇంటి పన్ను కట్టలేని పరిస్థితి, కరెంటు పన్ను కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి, నల్ల బిల్లు కట్టలేని పరిస్థితి. ఇలా కాంగ్రెస్ లో కొట్టేస్తే ఇదే పరిస్థితి, పన్నులు పెంచుతారు. బీఆర్ఎస్ కొట్టేస్తే ఇవాళ వాళ్ళకి ఏ మోర్లో వేసినట్టే. అందుకే పైసలు ఇచ్చడానికి నేను సిద్ధంగా ఉన్నా, తీసుకురావడానికి ఈ కరీంనగర్ అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి మీరు మాకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాక. ఇలా మా వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు, పాపం మీ అమాయకుడు ఉన్న పైసలు ఆ మక్కేదియో ఇట్లా పాపం అందరితో మంచిగా ఉంటుంది అక్క. పాపం ఎప్పుడు నవ్వుకుంటా ఎవరికి ఏదొచ్చినా, నేను ఎంపీ ఉన్నప్పుడు చాలా సార్లు వచ్చి అన్న మా వాళ్ళకి ఈ సమస్య ఉన్నది, అన్న మా వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు, మా వాళ్ళకి ఈ సమస్య, నువ్వు మావాడోనివి, నువ్వు మావాడివి, నీ కష్టపడి ఓట్లు వేయించినాం, ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి వస్తే చాలా సార్లు నేను ఫోన్ చేసిన, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన, ఎంఆర్ఓ ఫోన్ చేసిన, కలెక్టర్లకు ఫోన్ చేసిన, అందరికీ ఫోన్ చేసి అక్క ఎప్పుడు వస్తే అప్పుడు సమస్య రిజిస్టర్ అయ్యాను. మా సీనియర్ ఉన్నప్పుడు కూడా రాత్రి పొద్దున ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఏదైనా నా స్పందిస్తుంది తప్ప ఏ రోజు నిర్లక్ష్యం చేయలేక. ఈ వాడ నాది, ఈ వాడ నాది కాబట్టి నాకు ప్రేమ ఎక్కువ ఉంటుంది. నా వాడోళ్ళు, నా ఓళ్ళు, నా నా ఓళ్ళని కాపాడుకోవాలన్న తపన ఉంటుంది. ఇప్పుడు గదే ఉందక్క, కరీంనగర్ నాది, దీనికి ఎక్కువ పైసలు తీసుకురావాలి. ఎవడో దొబ్బిపోతున్నాడు, ఇక్కడికెక్కడికో పైసలు పోతున్నాయి. వాళ్ళందరికీ పైసలు ఎందుకు ఇస్తున్నారంటే ఆడ పూర్తులు వాళ్ళు గెలిపించిన కాబట్టి వాళ్ళ పైసలు ఇస్తున్నారు. ఈడ పూర్తు కార్పొరేషన్ లో మనకు ఓట్లు వేస్తలేరు కాబట్టి ఇలా పైసలు మనకు వస్తలేవు. అయినా కూడా మీరు ఓట్లు లేకుండా కూడా ఇన్ని వందల కోట్లు తీసుకొస్తాం అక్క. రైల్వే స్టేషన్ చూడు ఎట్లుండదు, బస్ స్టాండ్ చూడు ఎట్లుండదు. రైల్వే స్టేషన్ నేను కట్టించింది, బస్ స్టాండ్ ఏమో ఇలా కాంగ్రెస్ వాళ్ళు కట్టించింది. ఒక్క నీళ్లుండయి, లైట్ ఉండయి. ఒక్కసారి రైల్వే స్టేషన్ పోతే ఇలా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా రైల్వే స్టేషన్ పోయి ఒక్కసారి సెల్ఫీ దిగి జై నరేంద్ర మోడీ అంటున్నారు. ఇవాళ అభివృద్ధి అంటే గది, అభివృద్ధి అంటే గది. గా అపోలో హాస్పిటల్ దగ్గర తీవడపల్లి రైలు బ్రిడ్జ్ ఉన్నది. రోజు అంబులెన్స్లు, రోజు అంబులెన్స్లు చచ్చిపోతున్నారు.
ఉద్యోగాలు వేటోళ్ళకు పోయిన లేట్ అవుతున్నది. నేను పోయి కేసీఆర్ సార్ని అడిగిన, సార్ ఇబ్బంది వస్తుంది సార్, గంటల గంటలు రైలు గేటు పడితే ప్రజలు ఇబ్బంది పడుతుంది సార్, అంబులెన్స్ లో ఉన్నోళ్ళు చచ్చిపోతున్నారు సార్, పైసలు ఇస్తారంటే నేను నరేంద్ర మోడీ గారు కలిస్తే ఇలా పైసలు ఇచ్చిండక్క, సగం పైసలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, సగం పైసలు నేను ఇవ్వాలి, సగం పైసలు నేను ఇచ్చిన.